Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఊరు నుంచి వచ్చేసామన్నమాట. గృహప్రవేశం అయ్యింది ఫ్రైడే. ఇంకా మండే వచ్చేసాము. Monday morning three days night అక్కడ నిద్ర చేయాలి కదా కొత్త ఇంట్లోన. ఇంకా త్రీ డేస్ ఉండిపోయి మళ్ళీ మండే మార్నింగ్ వచ్చేసామన్నమాట. ఇంకా మేమైతే అసలు వస్తాము అని అనుకోలేదు. అంటే పెళ్ళి ఉంది ఈరోజు, marriage మా చుట్టాలది. దానివల్ల ఏంటంటే ఇంక ఉండిపోదాం అనుకున్నాం. కానీ స్కూల్ నుంచి మెసేజ్ వచ్చింది, ఎగ్జామ్ అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట, జీకే ఎగ్జామ్ ఈరోజు. అందుకని చెప్పేసి మండే మార్నింగ్ అయితే వచ్చేసాము. మళ్ళీ ఈరోజు ఎగ్జామ్, జీకే ఎగ్జామ్ మా పాప రాసి రాసి వస్తుంది. స్కూల్కి వెళ్ళింది, ఇంకా రాలేదు, వస్తుంది. తను వస్తే మళ్ళీ మేము ఊరు వెళ్తాము. అంటే marriage ఉంది కాబట్టి వెళ్తున్నాము. మార్నింగ్ ఈరోజే కదా, కనీసం నైట్ అయినా అటెండ్ అయితే బాగుంటుందని, నైట్ కదా ముహూర్తం, అటెండ్ అయితే బాగుంటుందని నైట్ అయితే ఈవినింగ్ బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా ఏంటంటే ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి ఇద్దరు వచ్చి చెప్పారు, ఇంత దూరం వచ్చి ఇంకా వెళ్తున్నాం, చుట్టాల రిలేటివ్స్ అనమాట, దగ్గర అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాము. ఊరు వెళ్ళి మళ్ళీ వన్ వీక్, రేపటి నుంచి మళ్ళీ థర్స్డే వరకు వన్ వీక్ వరకు మళ్ళీ హాలిడేస్ వచ్చాయి. Tenth class exams, Shivaratri, Saturday, Sunday అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా మళ్ళీ థర్స్డే ఆ రోజు ఇంగ్లీష్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మాకు కూడా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి. painting, తర్వాత వుడ్ పాలిష్ ఉంటుంది కదా డోర్లకి గట్టా, అవన్నీ ఉన్నాయి. సామాన్లు కూడా షిఫ్టింగ్ ఉంది ఇంట్లోకి అయితే. అందుకని చెప్పేసి ఇంకా మేము ఈరోజు వెళ్తున్నాం మళ్ళీ కూడాను. వెళ్ళి ఉంటాము, మండే వరకు ఉంటాము. ఇంక ఇక్కడైతే టీవీ తీసుకున్నామండి కొత్త ఇంటికి, మా అత్తయ్య కోసం టీవీ అనమాట. అది తీసుకువెళ్తున్నాము కొత్త టీవీ. ఇంకా ఒక బ్యాగ్ ఉంది అంతే, అక్కడ కొంచెం బట్టలు వదిలేసాము వస్తామని చెప్పేసి. ఇంకా అదేండి, ఇంక మా పాప అయితే రావాలి. మా పాప వస్తే మేము బయలుదేరుతాం అనమాట. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసాను కదా, ఇంకా నైట్ వరకు అయితే ఇంక వీడియో ఉంటుంది, చూడండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చూసినట్లయితే. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోదాం.
ఇంకా మా పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మేము బయలుదేరిపోయామండి. ఇది ఏ రోడ్ అంటే ఆనందపురం జంక్షన్ అనమాట. ఇది అక్కడికి వచ్చిన తర్వాత పువ్వులు తీసుకున్నాము. ఇక్కడ తక్కువ వస్తాయండి పువ్వులు, రేట్ అయితే ఎక్కువ బల్క్లో తీసుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి తీసుకుంటే చాలా తక్కువ రేట్ అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ కనకాంబరాలు తీసుకున్నాను. మల్లె పువ్వులు అన్నీ ఉన్నాయండి, చామంతి పువ్వులు, బంతి పువ్వులు, గులాబీ పువ్వులు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. పెళ్ళిళ్ళకి కానీ ఏమైనా ఫంక్షన్లు ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకుంటే తక్కువ రేటు మనకి. ఇంక ఇక్కడైతే నేను కనకాంబరాలు అయితే తీసుకున్నాను. మా అన్నయ్యకి వీడియో తీయమంటే సరిగ్గా తీయలేదు, వెనకతలు కూర్చున్నాడు. ఏంటి ఇది కూడా తీసుకుంటారా వీడియో అంటున్నాడు. ఇంకా ఇంక ఇదిగోనండి పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి. మోరించి ఫార్టీ రూపీస్ చెప్పారు.
ఎక్కువే చెప్పారనమాట. బేరం ఆడితే ఫార్టీ రూపీస్కి ఇచ్చారు. ఇంకొంచెం ముందుకెళ్తే టోల్ ప్లాజా గేట్ దగ్గర అక్కడ కూడా మామూలుగా అడిగాము. అడిగితే ఎయిటీ రూపీస్ అని చెప్పారు మూర. నేనైతే తక్కువే తీసుకున్నాను. ఇంకా నైట్ కదా, ఇంకా అంటే మామూలుగా మార్నింగ్ వెళ్తే బాగుంటాయి మల్లె పువ్వులు ఇవి పెట్టుకుంటే, నైట్ కాబట్టి ఇంకా తక్కువే తీసుకున్నాను పువ్వులు, ఫ్రెష్గానే ఉన్నాయి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఇలా రెడీ అయ్యాము. ఇంకా కళ్యాణ మండపం దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ నుంచి అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే ఊరేగిస్తున్నారు, డీజే పెట్టారు. ఇంకా మేము కూడా వెనకతలు వెళ్ళి డాన్సులు గట్టా చూస్తున్నాము. ఇంకా తర్వాత నుంచి మా వీధిలోకి వచ్చేసరికి అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు దిగి అయితే డాన్సులు వేశారనమాట వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి, అంటే వాళ్ళ ఇంటి ఎదురుగే. ఇది పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఈ బండి అండి ఊరేగించడానికి చాలా బాగుంది. కార్ అనమాట, దానికి అలా సెట్ చేశారు గుర్రాలు అవన్నీ పెట్టి, చాలా డిఫరెంట్గా బాగుంది. ఇంక ఇక్కడ మా పాప పెళ్లి కూతురు డాన్స్ వేస్తుంది, నేను చూస్తానంటే వాళ్ళ డాడీ ఎత్తుకొని చూపిస్తున్నారనమాట ఆ డాన్స్ని. ఇంకా మనకి పెళ్లి కూతుర్లు ఈ మధ్య ఒక పాటకి వేస్తున్నారు కదా, బుల్లెట్ సాంగ్కి, అది ఆ పాట అనమాట ఇక్కడ వేస్తున్నారు వీళ్ళందరూ. చాలా బాగా వేశారు సాంగ్కి అయితే. చాలా రోజులకి అండి ఇలాగా మేము మళ్ళీ పెళ్ళిళ్ళకి వెళ్ళి ఇలా డ్యాన్స్లు వెనకతలు వెళ్ళి చూడడము, పెళ్లి కూతుర్లు డ్యాన్స్ వేయడం చాలా రోజులకి అనమాట. ఇంకా మేమైతే ఇదంతా చూసుకొని ఇంకా భోజనం చేసి బా ఇంటికి వచ్చేసాము. మా ఆయనకు కూడా పిలిచారు డ్యాన్స్ వేయడానికి, వేస్తే బాగుంది అనిపించింది. నా నేను కూడా ఒక వీడియో తీయడానికి బాగుంది కదా, మా ఆయనకి నేను చెప్పాను వెళ్ళొచ్చు కదా అని, అసలు వెళ్ళలేదన్నమాట. ఇంకా ఆ రోజు వెడ్నెస్డే రోజు అయితే ఇలా గడిచిందండి మాది.
హాయ్ అండి, నిన్నైతే marriage అయిపోయింది. ఇంక ఈరోజు థర్స్డే అనమాట. థర్స్డే రోజు పెయింటింగ్లు అయితే అవుతున్నాయి, వేస్తున్నారు పెయింటింగ్లు. ఇదిగోనండి ఈ రూమ్ అయితే అయ్యింది, కంప్లీట్ అయ్యింది. క్లీనింగ్ గట్టా ఉన్నాయి అన్నీను. తర్వాత సామాన్లు షిఫ్టింగ్ అనేవి కూడా చేస్తామన్నమాట. ఈరోజు రేపైతే పెయింటింగ్లు కంప్లీట్ చేస్తారు. ఇంకా ఇదిగోనండి కలర్ అయితే ఇది లైట్ కలర్స్ అనమాట, డార్క్ ఏం లేదు, లైట్ పింక్. ఇంకా కబోర్డ్లకైతే వైట్, లైట్ కలర్స్ వేయిస్తున్నాము. ఇంకా బయట నుంచి చూడండి ఇదంతాను లోపల, ఇంకెక్కడ కూడా వైట్ మొత్తం. ఇంకే
ఇది మా కొత్త ఇల్లు ఈ సైడ్.
ఇగోనండి ఇవి ఇంకా డోర్ పాలిష్ ఉన్నాయన్నమాట. దీనికి మెయిన్ డోర్కి పాలిష్ చేయించలేదు, అవి ఉన్నాయి. దానికి గడి కూడా పెట్టలేదు, లాక్ ఉంటుంది కదా, లాక్ అనేది పెట్టించలేదు, అవి కూడా ఉన్నాయి. ఇదంతా painting అంతా అయిపోయిన తర్వాత క్లీనింగ్ సెక్షన్ పెట్టుకుంటాం మేమైతే. ఇక్కడ నన్ను చూసారు కదా, మొత్తం పెయింట్లు పడిపోయి ఇవన్నీ క్లీన్ చేసి మొత్తం క్లీన్ చేయాలి.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంటికి కొత్త అతిథి వచ్చారు, గెస్ట్. చాలా డిఫరెంట్గా ఉందన్నమాట ఈ కప్ప, ఫ్రాగ్ మండోదరి, అందంగా చాలా బాగుంది కదా. ఇదిగోనండి, ఇంకా పెయింట్లు అయితే అయిపోయాయి అనమాట. నైట్ అయిపోయింది మొత్తం క్లీనింగ్ అంతా, క్లీనింగ్ మొత్తం చేసాము. ఇంకా బయట అయితే ఉంది, బయట అయితే పెండింగ్ ఉంది, రేపు వేస్తారు బయటన మొత్తం. లోపలైతే క్లీనింగ్ చేస్తారు. బయట సామాన్లు ఉన్నాయి, ఇవన్నీ ఒక్కొక్కటే పెడుతున్నాము లోపలైతే ఇంట్లోన. ఇంకా పెయింట్లు అయితే బ ఇది ఆ బయటన వేయాలి. అదేండి, ఇంతవరకు అయితే అయ్యిందనమాట పని మొత్తం. చాలా క్లీనింగ్ అయితే ఎక్కువయ్యింది. ఇంకా లోపల సామా బయట సామాన్లు లోపల పెడుతున్నాము, బయటనైతే రేపు వేస్తారు. ఇంకా డోర్ అయితే రేపు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా సామాన్లు షిఫ్టింగు, ఆ రూమ్లో ఉన్నవి వెనకతల బ్యాక్ సైడ్ ఆ రూమ్లో ఉన్నవి ఇంక ఇక్కడే తీసుకురావాలి, రేపు తీసుకొస్తాము. ఇంకా ఇదేనండి వీడియో అయితే. టూ డేస్ ఊరొచ్చిన తర్వాత ఇవన్నీ చేసినవి ఇంతే వీడియో. వీడియో అయితే ఇక్కడితో ఎండింగ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Okay friends, bye bye.